Hi viewers, welcome to Aadhan. Marokonam, నేను మీ ప్రసాద్. Prashant Kishor Jaganmohan Reddy గారికి ఓటమి గ్యారంటీ అని చెప్పేసి అయితే సర్టిఫికేట్ ఇచ్చారు. సరే, వీడియోలో కొంచెం క్వాలిటీ తగ్గొచ్చు, ఎందుకంటే నేను అవుట్డోర్ షూట్ కోసం బయటకు వచ్చాను. సరే, ఎట్టి పరిస్థితుల్లో మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అందించాలి అనే ఉద్దేశం పైన ఈ వీడియో చేస్తున్నాను. సో Prashant Kishor ఇక ఎన్నికల సమయానికి కొద్ది రోజుల ముందే కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇక గెలవడం అనేది చాలా చాలా కష్టతరం అని చెప్పేసి నిన్న ఒక సమావేశంలో ఆయన మాట్లాడారు. సో ఎందుకు ఏమిటి అంటే, సాధారణంగా ఏ నాయకుడైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల కోసం ఏం చేశాము, దానివల్ల ఎంత ఉపయోగం జరిగింది, అభివృద్ధి ఏం చేశాము, నిరుద్యోగులకి ఉద్యోగం ఇప్పించామా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలి కదా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉంది అంటే, ఇదిగోండి నేను బటన్ నొక్కాను, మీ అకౌంట్లో డబ్బులు పండి, మధ్యలో దళాలు ఊరు లేరు, బ్రహ్మాండంగా ప్రజలందరూ ఉన్నారు అని చెప్పేసి వైసీపీ నాయకులు ఇక మీడియా ఛానల్లో కూర్చొని ఇక వాళ్ళు భజన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సరే, ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఈ లేదని ఎవరు అనట్ల. కానీ సంక్షేమ పథకాలతో పాటుగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన వ్యవహారం ఏంటి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి అన్నారు కదా, ప్రతి ఏడాది జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని. ఆ జాబ్ క్యాలెండర్ చూస్తే శూన్యం. అదేమిటి అంటే ఇన్ని లక్షల ఉద్యోగాలు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఇచ్చి ఉంటే ఇంతమంది నిరుద్యోగులు ఎందుకు రోడ్ల మీద పడి తిరుగుతూ ఉన్నారు? మరి ఈ క్రమంలో ఇప్పుడు Prashant Kishor గారు లేవనెత్తిన అంశం కూడా ఇదే. ఏంటి అంటే, నిరుద్యోగులు ఏమైనా చేశారా, అభివృద్ధికి సంబంధించిన వ్యవహారం ఏదైనా ఉన్నదా? అదేమిటి అంటే కక్షపూరిత చర్యలుగా ప్రతిపక్షాలపైన దాడులు, ప్రతిపక్షాల కార్యకర్తల పైన కూడా విపరీతంగా అరెస్టులు, కేసులు, ఇదే పనితీరు. కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ ప్రజలకు సంబంధించిన కానీ అంశం ఎక్కడైనా ఉందా? ఇప్పుడు మీరు అనేక ప్రాంతాలు ఉన్నాయి, ఎప్పటి నుంచో కరువు కాటకాలతో కిటకిటలాడిపోతూ ఉన్నాయి, నీటి సదుపాయం లేదు. ఆ యొక్క జిల్లాలు ఎలా ఉన్నాయంటే అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతా బ్రహ్మాండంగా ఉంది అని ఎలా చెప్తారు? అకౌంట్లో డబ్బులు వేసేస్తే ఆటోమేటిక్గా ప్రాజెక్టులన్నీ ఫుల్ అయిపోయి నీళ్ళు వచ్చేసి నీటి కొరత తీరుతుందా? వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఆ పథకాల ద్వారా పంపిణీ చేసిన డబ్బు ఉందో దానితోనే వాళ్ళ జీవితం అంతా గడిచిపోతుందా? పోనీ ఉపాధి ఉన్నదా? ఇసుక దొరక్క భవన నిర్మాణ కార్మికులు ఎంత అల్లల్లాడిపోయారు? ఇవన్నీ కూడా కీ ఫ్యాక్టర్స్ అన్నమాట అక్కడ. సో నిన్న Prashant Kishor ఏదైతే ఈ వ్యాఖ్యలు చేశారు ఈ సమయంలో కూడా చాలా సంచలనంగా మారాయి. పైగా Prashant Kishor చెప్పారు అంటే ఏదో సాదాసీదా వ్యక్తి ఒక రాజకీయ విశ్లేషకుడు చెప్పింది కాదు. ఆయన ఒక సెఫాలజిస్ట్ కాబట్టి ఒక రాష్ట్రంలో ఒక పార్టీని గెలిపించాలి అంటే అనేక రకాల వ్యూహాలు రచిస్తూ ఉంటారు. సో అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలలో Prashant Kishor గారు వ్యూహకర్తగా పనిచేశారు కదా, అనేక రకాలైన నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, ఈ ప్రకారంగా ఆ ప్రకారంగా అదని ఇదని. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యూహకర్తగా పనిచేసిన క్రమంలో ఆయన ఇచ్చిన ఐడియాల వల్లనే కొంతవరకు వర్కౌట్ అయింది, కొంతవరకు చాలా వరకు కూడా వర్కౌట్ అయింది అనే అభిప్రాయం. సో ఏదైతే నవరత్నాల పథకాలు కానీ, లేదా ఇంకా గట్టిగా మాట్లాడితే ఇంకొంతమంది కొన్ని విషయాలు చెప్తున్నారు. అదేంటి అంటే కోడి కత్తి ఘటన కానీ, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కానీ, ఇవన్నీ కూడా కావాలని Prashant Kishor గారు వ్యూహంలో భాగంగా అంటున్నారు. కానీ అవన్నీ కొట్టిపారేస్తారు పెద్దగా వాటిని కాదు. కానీ ఏదైతే నవరత్నాల అంశం కానీ, లేదా ప్రతి జిల్లాలో ఏ సామాజిక వర్గం ప్రజలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా ఉండాలి అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఇక డబ్బు పరంగానో ఇట్లాంటి పరంగా, అంతేగాని డెవలప్మెంట్ పరంగా నిరుద్యోగులు మాత్రం దృష్టిలో పెట్టుకుని Prashant Kishor వ్యూహాలు రచించడు. ఎందుకంటే ఆయనకు అవసరంలా, ఆయనకు కావాల్సింది డబ్బు, రాజకీయ పార్టీకి కావాల్సింది అధికారం. ఈ క్రమంలో అనేక రకాలైన ఉచితాలైనా ఏదైనా సరే ప్రజల్ని మభ్య పెట్టడానికో ప్రలోభ పెట్టడానికో వాళ్ళ ప్రలోభాలకు గురైపోయి ఆశపడి ఇక ఆ ఓట్లు వేస్తారు అనుకోండి, ఆటోమేటిక్గా అధికారంలోకి వస్తారు. అదే వాళ్ళు చేసే స్ట్రాటజీస్ అనమాట. ఈ స్ట్రాటజీస్ చేసే Prashant Kishore డైరెక్ట్గా ఇప్పుడు ఈ విషయాన్ని కూడా చెప్పారంటే, మీరు గతంలో కూడా 2-3 సందర్భాలు ఆయన చెప్పాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటే పడట్లేదా? ఆయనకేం పడకుండా ఉండటానికి వాళ్ళిద్దరి మధ్య ఏమైనా రాజకీయ పార్టీల విభేదాలు ఉన్నాయా? అవేం ఉండవు. ఆయనకు కావాల్సిన డబ్బు, ఈయనకు కావాల్సిన వ్యూహాలు. కానీ ఈయన ఇప్పుడు రివర్స్లోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు అవునన్నా కాదన్న ఇప్పుడు కాదు, గత 2 పర్యాయాలు కూడా ఆయన ఇదే మాటలు మాట్లాడారు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం కష్టం, కక్షపూరిత చర్యలకు పాల్పడుతున్నారు, అప్పులు తెచ్చి పంచుతున్నారు అని చెప్పేసి దానికి ఉదాహరణ కూడా చెప్పారు. ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి కూడా ఇదే విధంగా డబ్బులు పంచారు, కానీ చివరికి ఏం జరిగింది, సంక్షేమ పథకాలు అని చెప్పేసి ఆయన ఓడించలేదా ప్రజలు? సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే జరగబోతుంది అని చెప్పేసి అయితే ఆయన ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్లుగానే మాట్లాడటం జరిగింది. సో ఇక్కడ ఓ ప్రక్కన సర్వేలు చూస్తూ ఉంటే అదే పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యూహకర్తగా పనిచేసిన Prashant Kishor కూడా ఇదే అంశాన్ని లేవనెత్తారు. మరి ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే ఈ డాక్యుమెంట్స్ తగలబెడుతున్నారు. సో ఇవన్నీ కనుక ఒకసారి మీరు టచ్ చేసి చూస్తే ఏమవుతుంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు అనేది Prashant Kishor చెప్పింది 100కు 100% వాస్తవం కాబోతుంది అనే అనుమానాలు కూడా జనాలకి నివృత్తి అయిపోతూ ఉన్నాయి. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని చెప్పేసి చాలా గొప్పగా, అఫ్కోర్స్ ప్రజల మెప్పు పొందితే వేసుకోవచ్చు, ఏమైనా ఎన్ని సీట్లు 150 వేసుకోవచ్చు, 170 వేసుకోవచ్చు, 175 వేసుకోవచ్చు. సో ఆ విధంగా వాళ్ళు అట్లా చెప్పారు. ఇక్కడ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ చూస్తూ ఉంటే పరిస్థితి చూస్తే దానికి భిన్నంగా ఉంది. మరో ప్రక్కన సిద్ధం యాత్రలు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. సార్ అఫ్కోర్స్ వాళ్ళు కూడా జనాల సమీకరణ చేసేసి ఆ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు హిట్ అయిందా, ఫ్లాప్ అయిందా? కొంతమంది ఎమ్మెల్యేలు అయితే డుమ్మాలే కొడుతున్నారు. ఇటీవల ఏదైతే ప్రకాశం జిల్లా దర్శలో ఆయన వెళ్ళినప్పుడు అక్కడ కూడా మద్దిశెట్టి వేణుగోపాల్ గారు డుమ్మా, అదేవిధంగా కందుకూరులో ఎమ్మెల్యే అయినటువంటి మహీధర్ రెడ్డి ఆయన డొమ్మ. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి బాగా అనుచర వర్గంగా ఉన్న నాయకులే దూరంగా జరిగిపోతూ ఉన్నారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి వచ్చినా కానీ వాళ్ళు కనుమరుగైపోతున్నారు అంటే ఇక దీనిని బట్టి వాళ్ళకు కూడా అర్థమైపోయింది క్లియర్గా, ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతుంది, మనకెందుకు సైలెంట్గా ఉందాం అనే భావనలో ఉన్నారా ఏంటి? సో ఇక్కడ మొత్తానికి Prashant Kishor గారు ఏదైతే చెబుతా ఉన్నారో అవి వాస్తవానికి దగ్గరగానే ఉంటాయి కాబట్టి, అంటే ముఖ్యంగా సర్వేకి సంబంధించిన అంశాలు, ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయా, ఎవరు గెలుస్తారు ఏంటి అనేది వాళ్ళ వ్యూహకర్తలు కాబట్టి వాళ్ళ దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంటుంది.
సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు అని చెప్పేసి Prashant Kishor గారు చెప్పారు. మరి చూద్దాం వైసీపీ వాళ్ళు దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Prashant Kishor గారు YCPలో బాంబు పేల్చారు, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం కష్టం అని చెప్పేసి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.